హాయ్, అందరికీ నమస్కారం. మీ రమణ ఆదివిష్ణు. నేను మీకు ఇప్పుడు గోంగూర పండు మిరపకాయలు పచ్చడి చేయడం చూపెడుతున్నాను. కావాల్సిన మనకు కావాల్సిన పదార్థాలు చూడండి. గోంగూర కేజీ, పండు మిరపకాయలు అర కేజీ, పక్క కొలతలు వంద గ్రాములు చింతపండు, నూట యాభై గ్రాములు కళ్ళుప్పు, మూడు వందల గ్రాములు నూనె, మెంతులు ఈ పొడికి, తాలింపులకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. తయారీ విధానం: వెల్లుల్లిపాయ గబ్బలు, ఇంగువ. తయారీ విధానం: స్టవ్ వెలిగించుకుని ముందు కొంచెం మెంతులు వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకుని దోరగా వేపుకోవాలి. మెంతులే వేయాలి, ఆవపిండి వేయకూడదు. చాలామంది ఆవ ఆవాలు వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. కొన్ని రకాల వాటికే, కొన్ని ఫ్లేవర్లకే బాగుంటుంది ఆవాలు. మెంతులు దోరగా వేయించుకుని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ ఈ రోజుల్లో పండు మిరపకాయలు బజార్లో బాగా వస్తున్నాయి. తొడుములతోనే కడిగేసి తుడిచేసి ఆరబెట్టేసి తర్వాత ముక్కలు కోసుకోవాలి. అది గోంగూర కూడా పుల్ల గోంగూర బాగోదు, మంచి గోంగూర అని ఎల్లో క ఎల్లో కలర్లో ఉంటుంది, దాన్ని ఘనాసారి గోంగూర అంటారు. ఆ గోంగూర కేజీ తీసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని దాంట్లో కొంచెం నూనె పోసి, ఇది మూడు వందల గ్రాముల నూనె, వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. వేసాక చింతపండు వంద గ్రాములు తీసుకున్నాను, పక్కా కొలతలు అనమాట. వంద గ్రాముల చింతపండు దీంట్లో పెట్టేసుకోవాలి. బాగా వేగాక గోంగూర దీంట్లో వేసుకోవాలి. కడిగి రాత్రి ఆరబెట్టేసుకోవాలి, తడి లేకుండా తుంచేసుకుని రాత్రి ఆరబెట్టుకుని గుడ్డతో తడి లేకుండా ఉంటే నిల్వ ఉంటుంది అనమాట. రాత్రి తుడిచేసి ఆరబెట్టేసుకుని ఉదయాన్నే చేసుకుంటే బాగుంటుంది. కేజీ గోంగూర తీసుకున్నాం కదా, ముందు కేజీ గోంగూరని మగ్గబెట్టేసుకోవాలి. ఆయిల్ మగ్గబెట్టేసుకుని ఈ చింతపండు కూడా దీంట్లో పెట్టేసుకోవాలి, మగ్గిపోతుంది దీంట్లో. నీళ్ళు తగలకూడదు, నీళ్ళు తగిలితే నిల్వ ఉండదు. బాగా మగ్గనిచ్చేసి ఈలోగా మిరపకాయలు ఏమన్నా జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుని నూట యాభై గ్రాములు ఉప్పు కదా, కొంచెం కొంచెం రెండు ట్రిప్పుల కింద చేసుకోవాలి. అయిపోయింది. గోంగూర చక్కల నూనెలో మగ్గుతుంది చింతపండుతో సహా. అలాగే నీరంతా లాగేస్తుంది. లాగేసాక ఈలోగా అది అలా నలుగుతూ ఉంటుంది. ఈలోగా మనం మిక్సీ చేసుకుందాం. మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు మిక్సీ చేసుకుందాం.
గోంగూర చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది గోంగూర ఇది కలిపి మళ్ళీ రెండు సార్లు మిక్సీ చేసుకుని వేసుకోవాలి. తర్వాత తాలింపు చేసుకోవచ్చు. దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. వెల్లుల్లిపాయల ఫ్లేవర్ బాగుంటుంది, వేసుకుంటే మంచిది బాగుంటుంది. ఈ గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూడు వందల గ్రాములు నూనె వేసాను. నూనె వేసి తాలింపు చేయాలి. మిక్సీ చేసింది ముద్ద, దాంట్లో అన్నీ కరెక్ట్గా సరిపోతాయి, పర్ఫెక్ట్గా. ఇప్పుడు తాలింపు ఏం చేయాలంటే ముందు పొట్టు మినపప్పు అయితే బాగుంటుంది దీనికి. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, డబ్బాలు కూడా వేసేసుకుంటే మగ్గితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. బాగా వేసాక వేగిపోయింది. లాస్ట్ని కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇంగు, ఇది పొంగాలి. ఇంగు పొంగితే బాగుంటుంది. ఇంగు పొంగించుకుని చేసుకోవాలి. బాగా అయిపోయాక దీంట్లో ఈ ఇది వేసుకోవాలి. మెంతిపొడి కూడా దీంట్లో వేసేసాను. మెంతిపొడి చేసుకున్నాం కదా, వేపించి ముందు వేసుకున్నాం మెంతిపొడి దీంట్లో వేసేసుకుంటే ఎర్ర గోంగూర పులుపు ఆరోగ్యానికి కూడా బాగుండదు. ఇగో మంచి గోంగూర అంటారు. ఈ గోంగూర అయితే ఆరోగ్యానికి కూడా మంచిది. దీంతోనే పచ్చళ్ళు చేసి నిలవ పచ్చళ్ళు సంవత్సరం పొడుగుతో నిల్వ ఉంటుంది. నూనె ఎక్కువైనట్టు కనపడుతుంది కానీ మనకి నూనె మనం కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే నూనె పీల్చేస్తుంది. నూనెతో ఉంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. కొంచెం నూనె పచ్చడిలో నూనె ఎక్కువగానే ఉంటుంది. గుమ్మగుమలాడే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఏడాది పొడుగుతో నిల్వ ఉంటుంది ఇది. కానీ మనం ఎక్కడ ఉంటాం, రోజు తినేస్తూ ఉంటే ఒక నెలలో అయిపోతుంది. పిల్లలు వేడి వేడి అన్నంలో తింటా ఉంటే పచ్చిల్లిపాయలు కొంచెం కొంచెం పచ్చడి వేసుకుని పచ్చిల్లిపాయలు సన్నగా ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చూశారు కదా గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి పండుమిరపకాయల పచ్చడి చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి టేస్ట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటకాలతో మీ ముందుంటాను. మీ రమణ ఆదివిష్ణు. వేడి వేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ దీంట్లో ఇలాగా వెల్లుల్లిపాయ రెబ్బలు ఆరోగ్యానికి మంచిది. అలాగే పచ్చి వెల్లుల్లిపాయ ముక్కలు కోసుకుని ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొంచెం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సంవత్సరం పొడుగుతూ ఉంటుంది ఈ పచ్చడి. అసలు తడి కూడా తగలలేదు కాబట్టి అలాగ పెట్టుకుని ఉంచుకుని కంటైనర్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి.